నమస్తే. ఇది డాంబర్ రోడ్ నుంచి ఒక 100 ఫీట్, ఒక 100 మీటర్ లోపలికి 30 ఫీట్ రోడ్డు. ఇగో ఖనీలు రోడ్డు సెకండ్ బిట్టు సిద్దిపేట జిల్లాలో 10 ఎకరాలు. డాంబర్ రోడ్ నుంచి, అంటే రోడ్ శాంక్షన్ ఉంది, అది నీకు అది రోడ్ శాంక్షన్ ఉంది ఆల్రెడీ, శాంక్షన్ అయింది ఆల్రెడీ. పైప్ లైన్లు వేస్తున్నారు, డాంబర్ రెడీ అవుతుంది. ఆ రోడ్ నుంచి 100 ఫీట్లు, ఒక 100 మీటర్ మట్టి రోడ్డు, 30 ఫీట్ రోడ్డు. ఈ ఖనీలు చుట్టూ ఖనీలు, రోడ్డు కట్టి ఇటు ఖనీలు. ఇగో ఇది ఇగో చుట్టుపక్కల అన్ని మంచి నీట్ ల్యాండ్, ఎర్ర భూమి, ఎర్ర భూమి, ఎర్ర భూమి. చూస్తారు వచ్చి పార్టీ వాళ్ళు కూడా.
అప్పుడు అగ్రిమెంట్ మీద ఉన్నది కాబట్టి ఆర్ఎట్ పెట్టి ఇప్పుడు సార్ నాకు తెలియదు కదా.
10 ఎకరాలు చుట్టూ కనీలు ఉంటాయి. చుట్టూ కనీలు ఉన్నాయి. 10 ఎకరాలు చుట్టూ కనీలు ఉన్నాయి సిద్దిపేట జిల్లాలో. మనకు చేర్యాలకు బాగా దగ్గర ఉంటుంది. చేర్యాలకు నీకు హైదరాబాద్ కూడా బాగా దగ్గర అవుతుంది. రోడ్డు సెకండ్ బిట్టు 10 ఎకరాలు, 10 ఎకరాలు నీకంటే ఎర్ర భూమి, ఎర్ర భూమి చాలా అగ్గోలు ఉన్నది. చాలా అగ్గోలు ఉన్నదన్న. చేర్యాలకు బాగా దగ్గర అవుతుంది. చుట్టూ కనీలు 10 ఎకరాలు మంచి సర్వే చేసి పెట్టారు. ఎర్ర భూమి మొత్తం సాఫ్ ఉన్నది.
బోర్ లేదు, బోర్ వేసుకోవాలి. 10 ఎకరాలు మంచిగా ఉందండి, చూడండి.